Hello friends, welcome to ELIP property. Friends, మన హైటెక్ సిటీ లొకేషన్కి నియర్ బైగా ఉన్న హైటెక్ సిటీ MMTS station దగ్గర మనకు గ్రీన్ హిల్స్ రోడ్కి కనెక్టెడ్గా ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు హైరైజ్ టవర్లో టాప్ ఫ్లోర్లో మనకు SKY VILLA అనేది సేల్కి వచ్చిందండి. అండ్ కామన్ కారిడార్ స్పేస్ నుంచి మనం ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నాం. ఈ ఫ్లాట్ యొక్క సైజ్ వచ్చేసి మనకు 3365 స్క్వేర్ ఫీట్ అండి. డూప్లెక్స్ ఫ్లాట్ టాప్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ అనేది మనకు HMDA RERA approved project అండి. ఆల్మోస్ట్ మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లోకి వచ్చేసింది. 8.5 ఎకర్స్లో డెవలప్ చేసిన ఈ ప్రాజెక్ట్లో మనకు 2 టవర్స్ ఉంటాయండి. ఈచ్ టవర్ అనేది మనకు G+31 floors. And total project ఏరియాలో మనకు 80% ఓపెన్ స్పేస్ ఉంటుంది. అండ్ మన గ్రౌండ్ ఏదైతే మనకు ఎంటర్ అవుతున్నామో ఫ్లాట్ యొక్క గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాని మీకు యాక్చువల్గా మీకు కవర్ చేస్తున్నాను. బాల్కనీ స్పేస్ నుంచి out side view, lake view ఉంటుందండి సిట్అవుట్ ఏరియా నుంచి. అండ్ డైనింగ్ స్పేస్ మీకు డ్రాయింగ్ ఏరియా కవర్ చేశాను. నెక్స్ట్ మీకు కిచెన్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఫ్లాట్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి మనకు east facing main entrance. Kitchen area అనేది మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు. బ్రాండ్ న్యూ ఫ్లాట్ అండి. మనకి 80% బ్యాంక్ లోన్ ఎలిజిబిలిటీ ఉంది ప్రాపర్టీ మీద. టాప్ ఫ్లోర్లో SKY VILLA కోసం ఎవరైతే గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో near by hitech city location Nanakramguda, Kondapur, Gachibowli లొకేషన్లో చూస్తున్నారో వాళ్ళందరికీ ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన గెస్ట్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాను. వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు 100% ఏరియా అనేది న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుంది. అండ్ మనకి బెడ్రూమ్ వైజ్గా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతానండి. ఈ బెడ్రూమ్ మనకి ఈ బెడ్రూమ్ సంబంధించిన వాష్రూమ్ అండి, అది లాక్ ఉంది. అండ్ ఒక గెస్ట్ వాష్రూమ్ అనేది ఇక్కడ కామన్ వాష్రూమ్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు, వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేస్తారు. నెక్స్ట్ మీకు సెకండ్ గెస్ట్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. ఇది మన సెకండ్ గెస్ట్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. అండ్ బెడ్రూమ్ సైజ్ కూడా మీరు క్లియర్గా వీడియోలో చూస్తున్నారు. అండ్ ఈ బెడ్రూమ్ సంబంధించిన వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. మీకు డూప్లెక్స్ ఫ్లాట్లో గ్రౌండ్ లెవెల్ ఏరియా అనేది మీకు ఆల్మోస్ట్ అయితే మీకు 100% కవర్ చేశాను. నెక్స్ట్ మీకు లెవెల్ 1 ఏరియా అనేది కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మనకి టోటల్ ఇందులో సేల్కున్న ఓన్లీ SKY VILLA ఇది ఒకటే అండి. మిగతావన్నీ సోల్డ్ అవుట్. కంపెనీ దగ్గర కూడా పెద్ద యూనిట్స్ ఏం లేవు. ఇది ఇన్వెస్టర్కి సంబంధించిన యూనిట్. మన స్టేజ్ ద్వారా మనకు లెవెల్ 1 ఏరియాకి వచ్చాము. ఇక్కడ చూడండి, మనకు డ్రాయింగ్ ఏరియా, మీకు హాల్ ఏరియా అనేది చూస్తున్నారు.
ఈ కార్నర్ యాక్చువల్గా అయితే బెడ్రూమ్ ఉండేయండి, బట్ కాకపోతే దీన్ని మనకు వీళ్ళు కస్టమైజ్ చేశారు కన్స్ట్రక్షన్లో ఫ్లోర్ ప్లాన్ ప్రకారం. మనకు హోమ్ థియేటర్ సంబంధించిన రూమ్ అనేది స్పేషియస్గా వీళ్ళు కన్స్ట్రక్షన్ చేశారు. ఇది వాష్రూమ్. వాష్రూమ్ సైజ్ కూడా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు. ఇదేంటంటే మనకు 4 BHK plus home theatre అండి, యాజ్ పర్ ఫ్లోర్ ప్లాన్ ప్రకారం. బట్ వాళ్ళు 3 BHK plus home theatre with bar counter అనేది వీళ్ళు అరేంజ్ చేశారు. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న రూమ్ హోమ్ థియేటర్ అండి. హోమ్ థియేటర్ సంబంధించిన రూము దీనికి కొంచెం స్పేషియస్గా చేశారు. అండ్ నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దీనికి మనకు 2 కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మీకు 110 స్క్వేర్ యార్డ్స్ అన్డివైడెడ్ షేర్ అనేది అవైలబుల్ ఉందండి. మీకు అవుట్ సైడ్ వ్యూ కూడా చూపిస్తున్నాను. హైటెక్ సిటీ లొకేషన్కి 3 to 4 kilometres రేంజ్లోనే మనకి ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. దీనికి సంబంధించిన వాష్రూమ్ ఇక్కడ చూడండి, మనకు కవర్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశానండి. ఏదైనా డీటెయిల్స్ మిస్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 2 లెవెల్స్లో మనకి బాల్కనీ, సిట్అవుట్ ఏరియాస్ అనేవి ప్రొవైడ్ చేశారండి. మీకు అవుట్ సైడ్ లొకాలిటీ కూడా వీడియోలో కవర్ చేస్తున్నాను. Thank you so much for supporting us.